ఏపీ సీఎం టీడీపీ అధినేత chandrababu ఛాన్స్ ఇవ్వట్లేదు, కానీ ఇస్తేనా? ఇది సీఎంఓలో వినిపిస్తున్న మాట. దీనికి కారణం కొందరు సలహాదారులు సచివాలయంలోనే తిష్ట వేస్తున్నారు. అవునన్నా కాదన్నా గత వైసీపీ ప్రభుత్వం అంత కాకపోయినా ప్రస్తుతం కూటమి సర్కారు కూడా సలహాదారులకు పెద్దపీటే వేసింది. లెక్కకు మిక్కిలి కాకున్నా కొందరిని నియమించింది. ఇప్పటి వరకు ఉన్న లెక్క ప్రకారం అరవై నుంచి డెబ్బై మంది వరకు సలహాదారులు ఉన్నారు. ఎవరి పేరు బయటకు రాదు, ఎవ్వరూ బయటకు కనిపించరు. దీంతో సలహాదారుల గురించిన చర్చ పెద్దగా రావట్లేదు. వీరిలో చాలా మంది తమ తమ వ్యవహారాల్లో ఉంటే మరికొందరు మాత్రం సచివాలయంలో తిష్ట వేస్తున్నారు. మీడియా మిత్రులతో కలిసి తేనీరు సేవించి పిచ్చపాటి కబుర్లు కూడా చెబుతున్నారు. మరి వీరికి పని లేదా అంటే ఉందని వారే చెబుతున్నారు. తాము ఏం చెప్పినా పక్కన పెడుతున్నారన్నది వారి వాదన. పర్యాటకం నుంచి పరిశ్రమల వరకు పలువురు సలహాదారులు ఉన్నారు. పర్యాటక శాఖలో సలహా ఇస్తే మంత్రి కందుల దుర్గేష్ సదరు సలహా కన్నా మరింత మెరుగ్గా ఆలోచన చేస్తున్నారు. దీంతో సలహా బుట్టదాఖలు అవుతోంది. పరిశ్రమల విషయంలోనూ ఇదే విధానం ఉంది. సో మొత్తంగా సలహాదారుల్లో చాలా మంది ఖాళీగానే ఉంటున్నారు. వారు చెబుతున్న మాట CM chandrababu ఛాన్స్ ఇస్తే అని వ్యాఖ్యానిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ ఇలానే సలహాదారులను ముందు పెట్టి రాజకీయాలు చేశారు. ప్రభుత్వాన్ని కూడా నడిపించారు. అది బెడిసి కొట్టింది. పైగా ప్రభుత్వ సలహాదారుగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి కారణంగా సర్కారు అబాసుపాలైంది. సకల శాఖ మంత్రి అంటూ ఆయన పైన విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యాన్ని నిశితంగా గమనించిన chandrababu సలహాదారులకు ఛాన్స్ ఇవ్వడం లేదన్న చర్చ అయితే ఉంది. మరి వీరి సేవలను ఎలా వాడుకుంటారో చూడాలి.